హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy Study Circle. నేను మీ మెర్సీని. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే ఏపీ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో డిఎస్సికి ప్రిపేర్ అయ్యే ప్రతి అభ్యర్థికి మ్యాథ్స్ కంటెంట్ నుండి సాంఖ్యక శాస్త్రం టాపిక్ నుంచి గత ప్రశ్నలు ఏ విధంగా వచ్చాయో పార్ట్ 1 పార్ట్ 2 కింద ఎలా అయితే కంప్లీట్ చేసేసుకుందాము. చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే గత ప్రశ్నలు మీరు తెలుసుకున్నట్లయితే వచ్చే ఎగ్జామ్లో ఏ విధంగా అయినా సరే మీరు ఆన్సర్ చేసేయచ్చు. సో ఎందుకంటే వాటికి సంబంధించిన మోడల్స్ నెంబర్స్ అయితే చేంజ్ చేస్తారు, కానీ మోడల్స్ అయితే అవే ఉంటాయి. సో ఖచ్చితంగా అయితే నేర్చేసుకుందాము. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ కంటెంట్ కావాలి అనుకుంటే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు యూస్ఫుల్ కంటెంట్ అందిస్తున్నాను కాబట్టి మీ సపోర్ట్ కూడా నాకు ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్లో తెలుగు కంటెంట్కి సంబంధించిన కవి పరిచయాలు మొత్తం కంప్లీట్ చేసేసాము. అలాగే లెసన్ వైజ్గా పేజ్ నెంబర్స్తో సహా లైన్ టు లైన్ బిట్స్ అందించే ఏకైక ఛానల్ మంది. సో మీరు మన యొక్క ప్లేలిస్ట్లోకి వెళ్ళి మీరు చెక్ చేసినట్లయితే టెక్స్ట్ బుక్, నా వీడియోస్ మీరు వన్ బై వన్ మీరు చెక్ చేసుకున్నట్లయితే లైన్ టు లైన్ బిట్స్ అయితే ఉంటాయి. సో ఎగ్జామ్స్ కూడా అలాగే పెడుతూ ఉంటాను క్వాలిటీతో. సో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ కావాలంటే Telegram link ఇస్తాను. సో దాంట్లో జాయిన్ అయిపోయి నాకు పర్సనల్గా మెసేజ్ చేసినట్లయితే ఎంత అమౌంట్ ఏ నెంబర్కి సెండ్ చేయాలి అనేసి మీకు డీటెయిల్స్ అయితే ఇస్తాను. ఇంగ్లీష్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోతాం.
X, 2x, 4x యొక్క మధ్యగతం 12 అయిన దత్తాంశం యొక్క అంక మధ్యం ఎంత? Option 1 6, option 2 12, option 3 14, option 4 24. ఇప్పుడు చూడండి, x, 2x, 4x యొక్క మధ్యగతం 12. ఇక్కడ మధ్యగతం ఏమవుతుంది? 2x అవుతుంది. అంటే 2x equal 12. So X value ఎంత? 12 బై 2, 2 ఒకట్ల 2, 2 ఆరులు 12. సో ఎక్స్ ఈక్వల్ 6. ఇక్కడ ఏమడుగుతున్నాడు? ఈ దత్తాంశం యొక్క అంకమధ్యమం కనుగొనమంటున్నాడు. అంకమధ్యమం ఫార్ములా ఏంటి? రాసుల మొత్తము బై రాసుల సంఖ్య. రాసుల సంఖ్య. ఇక్కడ రాసుల మొత్తం ఏంటేంటి? X, 2x, 4x. X plus 2x plus 4x. ఎన్ని ఉన్నాయి రాసులు? 3 ఉన్నాయి. By 3 equal to X అంటే ఎంత? 6. 2 ఇంటూ ఎక్స్ అంటే 12 ప్లస్ 4 ఇంటూ 6 అంటే 24 by 3. Here 24 plus 12 అంటే 36, 36 ప్లస్ 6 అంటే 42 by 3. 3 1 are నెక్స్ట్ రిమైనింగ్ 1 2 అంటే 12, 3 4 are 12. So 14 అనేది ఆన్సర్. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్. నెక్స్ట్ వన్, మొదటి 5 ప్రధాన సంఖ్యల సరాసరి. Option 1 3, option 2 4.4, option 3 5, option 4 5.6. Solution చూద్దాం టీచర్స్. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం మొదటి 10 ప్రధాన సంఖ్యల సరాసరి ఏంటో ఫైండ్ అవుట్ చేసాం. ఇక్కడ 5 ప్రధాన సంఖ్యల సరాసరి ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొదటి 5 ప్రధాన సంఖ్యలు ఏంటో చూద్దాం. 5 ప్రధాన సంఖ్యలు 2 3 5 7 11, 1 2 3 4 5. సో 5 ప్రధాన సంఖ్యలు. ప్రధాన సంఖ్య అంటే ఒకటి మరియు దానికి అదే కారణాంకం గల సంఖ్యలను ప్రధాన సంఖ్యలు అంటారు. ఇక్కడ చూడండి, 5 ప్రధాన సంఖ్యల సరాసరి ఫైండ్ అవుట్ చేయమన్నాడు. సరాసరి అన్నా సగటు అన్నా అంకమధ్యం అన్నా ఒకటే. ఫార్ములా ఏంటి? రాసుల మొత్తము బై రాసుల సంఖ్య. ఇక్కడ రాసుల మొత్తం ఎన్ని? 2 + 3 + 5 + 7 + 11. మొత్తము అంటున్నాడు కాబట్టి ఇవన్నీ ప్లస్ చేయాలి. సంఖ్య అడిగినప్పుడు నంబర్ ఆఫ్ అంటే 1 2 3 4 5. So 5 5. Here 2 + 3 5, 5 + 5 10, 10 + 7 17, 17 + 11 28 by 5. Here 5 1s are 5 5s are 25, remaining 3 ఉంటుంది. సో 0.0 అంటే 5 6 are 30, అంటే 5.6. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్. నెక్స్ట్ వన్, 10 12 14 10 12 16 12 10 దత్తాంశం యొక్క బాహుళకం. ఆప్షన్ 1 12, ఆప్షన్ 2 10, ఆప్షన్ 3 12 లేదా 10, ఆప్షన్ 4 12 మరియు 10. ఇక్కడ చూడండి, బాహుళకం అంటే ఇచ్చిన దత్తాంశంలో రిపీటెడ్గా అంటే తరచుగా పునరావృతమయ్యే రాశిని ఆ దత్తాంశం యొక్క బాహుళకం అంటారు. ఇక్కడ ఇచ్చిన దత్తాంశంలో చూడండి, 10 10 10 అనేది 3 టైమ్స్ అనేది రిపీట్ అయింది. 12 12 12, ఇక్కడ 12 కూడా 3 టైమ్స్ రిపీట్ అయింది. సో ఆప్షన్ 1 అనేది ఓన్లీ 12 ఒకటి ఉంది, సో ఇది రాంగ్. ఆప్షన్ 2 అనేది 10 ఒకటే ఉంది, సో ఇది కూడా రాంగ్.
ఆప్షన్ 3 అనేది 12 లేదా 10, అంటే ఇక్కడ 12 లేదా 10 అంటున్నాడు, అంటే ఏదో ఒకటి మాత్రమే అన్నట్టు లెక్క. సో ఇది కూడా రాంగ్. ఆప్షన్ 4 12 మరియు 10, అంటే 12 మరియు 10 అనేది దత్తాంశం యొక్క బాహుళకం అవుతుంది అన్నాడు. సో ఇదే కరెక్ట్ ఆన్సర్, ఎందుకంటే అవి 10 అనేవి 3 ఉన్నాయి, 12 అనేవి 3 ఉన్నాయి. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్. నెక్స్ట్ కమ్మీ రేఖా చిత్రాలలో కమ్మీలు. ఆప్షన్ 1 ఒకే పొడవును కలిగి ఉండును. ఆప్షన్ 2 ఒకే వెడల్పును కలిగి ఉండును. ఆప్షన్ 3 ఒకే వైశాల్యమును కలిగి ఉండును. ఆప్షన్ 4 ఒకే చుట్టుకొలతను కలిగి ఉండును. కమ్మీ రేఖా చిత్రాల్లో కమ్మీలు అనేవి ఒకే వెడల్పును కలిగి ఉంటాయి. నెక్స్ట్ మొదటి 10 సహజ సంఖ్యల మధ్యగతము. సొల్యూషన్ చూద్దాం టీచర్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీటి మధ్యగతం కనుక్కోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మొదటి 10 సహజ సంఖ్యలు కనుక్కోవాలి. మొదటి 10 సహజ సంఖ్యలు. సహజ సంఖ్యలు అంటే న్యాచురల్ నంబర్స్ ఏంటి? 1 2 3 4 5 6 7 8 9 10. సో 1 to 10. వీటి యొక్క మధ్యగతం ఏమవుతుంది? ముందే చెప్పుకున్నాం. మధ్యగతం అంటే కరెక్ట్గా మనం ఫార్ములాస్ యూస్ చేయక్కర్లేదు, డైరెక్ట్గా మిడిల్లో ఏ టర్మ్స్ ఉన్నాయో అది మధ్యగతం అవుతుంది. ఇక్కడ 2 నెంబర్స్ ఉన్నాయంటే ఏం చెప్పాను? మధ్యగతము ఈక్వల్ 5 + 6/2 చేసేయండి. 5 + 6/2 అంటే 5 + 6 అంటే 11, 11/2, 2 1 జర్ 2 5 జర్ 10, రిమైనింగ్ 1 1 0 అంటే 5.5. సో మధ్యగతం ఏమవుతుంది? 5.5. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్.
వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి యూస్ఫుల్ కంటెంట్ అందించాలంటే మీ సపోర్ట్ కూడా అందించండి ఫ్రెండ్స్. మీరు చేయవలసిన సపోర్ట్ ఏంటంటే ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తేనే కదా ఇంకా వీడియో చేయాలని మాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేస్తారు కదా, మర్చిపోరు కదా. Thank you friends.